ఈ రోజున నీకున్నటువంటి ధనాన్ని చూసుకొని నువ్వు రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నావేమో. నీకున్న ఆస్తిని చూసుకొని రక్షణను నిర్లక్ష్యం చేస్తా ఉన్నావేమో. నీకున్న అధికారాన్ని చూసుకొని దేవుడిచ్చేటువంటి, దేవుడు ఇవ్వబోయేటువంటి ఆ రక్షణను, నిత్య జీవాన్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నావేమో. నీకున్నటువంటి రకరకాల సిరి సంపదలను బట్టి, నీకున్న విద్యా ఉద్యోగాన్ని బట్టి, నీకున్న సౌకర్యాలను బట్టి, సంపదను బట్టి, నీకున్న ఈ భూ సంబంధమైనటువంటి సదుపాయాలను బట్టి దేవుడు ఇవ్వబోయే రక్షణను నిర్లక్ష్యం చేస్తా ఉన్నావేమో. లేకపోతే నీ శరీరంలో మెదులుతున్న రకరకాల శరీర కోరికలను బట్టి, పాపేచ్ఛలను బట్టి, రకరకాల లోక ఆశలను బట్టి నువ్వు ఒకవేళ రక్షణను నిర్లక్ష్యం చేస్తా ఉన్నావేమో. దేవుని తీర్పును తప్పించుకోలేవు. దేవుడు విధించబోయే ఆ యొక్క శిక్ష అయినటువంటి రెండవ మరణాన్ని, అగ్నిగుండాన్ని తప్పించుకోలేవన్న సంగతిని ఈ రాత్రి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి తప్పకుండా. ఎవరైతే రక్షణ నిర్లక్ష్యం చేస్తారో వారు దేవుడు విధించే తీర్పును తప్పించుకోలేరు. ఎవరైతే రక్షణ నిర్లక్ష్యం చేస్తారో వారు దేవుడు విధించబోయే నిత్య శిక్షను తప్పించుకోలేరు. ఈ లోకంలోనికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చింది, ఆయన ఎన్నో ప్రాంతాలు తిరిగి బోధలు చేసింది దేనికనంటే మనుషులు రక్షణ పొందాలి, శిక్షను తప్పించుకోవాలనే. హల్లెలూయా. మనుషులు దేవుడిచ్చేటువంటి ఆ యొక్క నిత్య జీవాన్ని పొందాలనే, పరలోక రాజ్యాన్ని అనుభవించాలనే దేవుడు ఈ లోకంలోనికి వచ్చి సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థమై కలువరి సిలువలో ఆఖరి రక్తబొట్టును కార్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి మానవునికి కూడా రక్షణ ఇవ్వడానికే ఈ లోకములోనికి వచ్చి ఘోరాతి ఘోరమైన మరణశిక్షను భరించాడు.